రామరాజ్యం పేరుతో దేశంపై పడింది ఓ రాక్షస మూక. నిత్యం దేవుడి సేవలో తరించే పూజారులపై దాడులకు దిగుతోంది. తాము చెప్పినట్టు వినకపోతే దేనికైనా తెగిస్తామని హెచ్చరికలు చేస్తోంది. తాజాగా చిలుకూరు ఆలయ పూజారి రంగరాజన్పై దాడికి దిగింది. అర్చకులు రంగరాజన్పై జరిగిన దాడిని రాజకీయ పార్టీలు, హిందూ సంస్థలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. చిలుకూరు బాలాజీ అర్చకులు రంగరాజన్ దాడిపై త్రిదండి చినజీయర్ స్వామి తీవ్రంగా ఆక్షేపించారు. రంగరాజన్పై జరిగిన దాడి యోగ్యమైనది కాదన్నారు. ప్రస్తుతం సమాజంలో దేవాలయాల అర్చకుల పరిస్థితి బాగలేదన్న ఆయన వారి ఆర్థిక పరిస్థితి, విద్యా అవకాశాలు లేకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయన్నారు. రంగరాజన్పై జరిగిన దాడి విషయం నాకు తెలిసిందని, హింస ద్వారా రామరాజ్యం స్థాపన అనేది అసాధ్యమన్నారు. సమాజంలో హింసకు తావులేదన్న ఆయన తీవ్రవాదంతోనూ ఉగ్రవాదంతోనూ సాధించేది ఏమీ లేదన్నారు. కేవలం తాత్కాలిక లాభాలు చేకూరవచ్చు కానీ అది శాశ్వతం కాదన్నారు. రామరాజ్య స్థాపన రాజ్యాంగబద్ధంగా జరగాలని చినజీయర్ స్వామి ఆకాంక్షించారు. అది ఏ ఒక్కరితో సాధ్యం కాదు, సమాజంలోని ప్రజలందరూ అనుకుంటూనే రామరాజ్య స్థాపన జరుగుతుందన్నారు. ఇదిలా ఉంటే చిలుకూరు ఆలయ అర్చకుడు రంగరాజన్పై దాడి కేసులో సంచలన విషయాలైతే వెలుగు చూస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడు అనపర్తికి చెందిన వీర రాఘవరెడ్డిగా గుర్తించారు పోలీసులు. ఫిబ్రవరి ఏడవ తేదీన తన అనుచరులతో కలిసి చిలుకూరులోని రంగరాజన్ నివాసానికి వెళ్లారు వీర రాఘవరెడ్డి. తెలుగు రాష్ట్రాల్లో రామరాజ్య స్థాపనకు సైన్యాన్ని తయారు చేస్తున్నారని పోలీసులు తెలిపారు. చిలుకూరు ఆలయానికి వచ్చే భక్తులను తన సైన్యంలో చేర్పించాలని డిమాండ్ చేశారు. వీరరాఘవరెడ్డి ప్రతిపాదనకు ఒప్పుకోని అర్చకుడు రంగరాజన్ తానెందుకు అలా చేస్తానని ప్రశ్నించారు. అలాంటి చర్యలు సమాజానికి ప్రమాదకరమని నచ్చజెప్పే ప్రయత్నము చేశారు. దీంతో తాను చెప్పినట్టు వినాలంటూ రంగరాజన్పై దాడి చేశాడు వీరరాఘవరెడ్డి. రంగరాజన్పై దాడి రంగరాజన్పై దాడి తర్వాత బెదిరిస్తూ వీడియో రికార్డ్ చేశాడు. ఇలాంటి వ్యక్తులు రామసేన పేరుతో నక్సల్స్ లాగా సమాంతర సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అనుమతిస్తే అది చాలా ప్రమాదకరంగా ఉంటుందని పూజారి రంగరాజన్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై డిప్యూటీ సీఎం మరికొందరు కూడా స్పందించడం జరిగింది.
ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో నీకు తెలియదు. నీకు చెప్తున్నావు, హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న immunity article one twenty four sub clause four? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? Seventy seven I P C, one ninety seven C R P C వాళ్ళ రక్షణ అవుతా తెలీదా మీకు?